నమస్తే. తిరుమల ఒకసారి ఖచ్చితంగా వినండి. తిరుమలలో నిన్న వచ్చిన ఒక ఆర్టికల్ ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లడ్డు విక్రయాలు రికార్డ్ స్థాయిలో కొట్టాయి అని చెప్పేసి మనకు ఒక ఆర్టికల్ చదవడం అనేది జరిగింది. బాసు, మనము పెట్టే ఒక ఆర్టికల్ న్యూస్ ఏజెన్సీ కావచ్చు, నాలాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఒక ఆర్టికల్ని పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించండి. తిరుమల అనేది దేవస్థానం, అక్కడ డివోషనల్గా భక్తికి సంబంధించి ఏదైనా చేస్తుంటే అది బాగానే ఉంటుంది తప్ప వ్యాపార పరంగా మనం ఎటువంటిది పెట్టినా సరే ఒక డివోషనల్ సంస్థకి సంబంధించి ఇబ్బందే తప్ప ఇంకోటి ఉండదు. సో ఇక నుంచి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లడ్డు విక్రయాలు అనడం బెటరా, ఇంకా ఏ వర్డ్ దానికి యూజ్ చేస్తే బెటర్ ఉంటుంది అనేది నాకు ఒక్కసారి కింద కమెంట్స్లో చెప్పండి. tirumala tirupati దేవస్థానం మేనేజ్మెంట్కి చెప్పేది ఏంటి అంటే, మీరు లోపల ఏసీ రూమ్లో కూర్చుని చేసే చెత్త పనులన్నీ బయటకు తెలుస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మీరు ఇచ్చే న్యూస్ని కూడా ప్రాపర్గా పబ్లిష్ అయ్యేటట్టుగా చూసుకుంటే అది ధర్మానికి మంచిది, సంస్థకి మంచిది. tirumala tirupati దేవస్థానం కొన్ని వందల గుళ్ళను పోషిస్తోంది, కొన్ని వేల మంది దాని మీద బతుకుతున్నారు, కొన్ని లక్షల కోట్ల మంది భక్తులు ఎవ్రీ ఇయర్ దర్శనానికి వస్తున్నారు. దయచేసి వాళ్లకు ఉన్న ఇంట్రెస్ట్ని దొబ్బెట్టకండి. Thank you so much.